అత్యధికంగా భక్తులున్నటువంటి భగవంతుడు వెంకటేశ్వర స్వామి. ఆయనకి భక్తుల రద్దీ ఈ సందర్భంలోనే కాదు, ప్రతి నిత్యం వేల మంది, లక్షల మంది దర్శించుకుంటారు, వారు మొక్కులు తీర్చుకుంటారు. రాను రాను రద్దీ పెరుగుతూ వస్తుంది. దానికి తగ్గట్టుగానే పాలక మండళ్ళు అనేకమైన సంస్కరణ తీసుకొచ్చారు. ఒత్తిడి తగ్గించేందుకు అనేకమైనటువంటి రూల్స్ కూడా పెట్టారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వెళతారు, దర్శించుకుంటారు. నిజంగా ఆ సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలికి కానీ, ఈవోకి కానీ, జేఈఓకి కానీ, అక్కడున్న సిబ్బందికి కానీ చాలా ఒత్తిడి కలిగించేటటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమం అయ్యేంత వరకు నిరంతరం శ్రమిస్తుంటారు అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఎంప్లాయీస్ అందరూ కూడా, including chairman, board members, EO, JEO, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పదవుల్లో ఉన్నవారు చాలా ఎక్కువగా కష్టపడి దీనిలో ఏ విధమైనటువంటి తొత్తుపాటు లేకోకుండా చేయాలని తాపత్రయపడుతూ ఉండటం నాకు పర్సనల్గా తెలుసు. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు, ఒకటి రెండు సార్లు వెళ్ళినప్పుడు వారు పడుతున్న బాధ వర్ణాతీతమైంది. అడ్జస్ట్మెంట్ చేయలేక చాలా రికమెండేషన్స్ ఉంటాయి. మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, సీఎం ఆఫీస్ నుంచి వస్తాయి. ఇవన్నిటిని సమన్వయం చేసుకోవటం కొద్దిగా కష్టమైనటువంటి అంశం. ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఆరుగురు చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి అంశం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చి దైవాన్ని సందర్శించుకోవాలి, మొక్కు తీర్చుకోవాలని వ్యయ ప్రయాసాలకు వచ్చి వచ్చినటువంటి 6 ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, తిరిగి రావు. ఎవరు తప్పిదం ఇది? దీనికి బాధ్యత ఎవరు వహించాలి? దీని మీద మీరు ఏమి చర్య తీసుకుంటారు? ఇవి మన ముందున్న ప్రశ్నలు. నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఇప్పుడు జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఒక్కటి నేను చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే, TTD board chairman, TTD board EO, TTD board JEO వీళ్ళందరూ టీటీడీకి సేవ చేసే కార్యక్రమంలో లేరు. వాళ్ళు టీడీపీకి సేవ చేసే కార్యక్రమంలో ఉన్నారు. ఒక్కసారి మీరు పరిశీలించినట్లయితే వారి నియామకాలు జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తిరుపతిలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మీరు గమనించినట్లయితే ఈవో చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, జేఈఓ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, నూతనంగా అపాయింట్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ టీటీడీకి సేవ చేయాలనే దృక్పథం లేదు వారికి. టీడీపీకి సేవ చేయాలనే దృక్పథంతోనే ప్రతి అడుగు వేశారు. అందువల్లనే ఈ ప్రమాదం జరగటానికి ఒకానొక ప్రధానమైన కారణమని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.